Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధి శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమైనటువంటి భాగవతమునందు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అవతార ఘట్టాలు, శ్రీకృష్ణావతార ఘట్టాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. వసుదేవుని దేవకీదేవిని కంసుడు చెరసాలలో ఉంచాడు. దేనికని? ఆమెకు పుట్టినటువంటి బిడ్డల ద్వారా తనకు మరణమున్నదని. ఎనిమిదవ గర్భమైనా సరే ఆరుగురు పిల్లల్ని నరికి వేశాడు కంసుడు. యోగమాయను పిలిచాడు. యోగమాయ, నేను చెప్పింది గనక వింటే నిన్ను ఈ భూలోకంలో అనేకమైనటువంటి పేర్లతో నిన్ను గౌరవిస్తారు. నేను చెప్పింది జాగ్రత్తగా విను. దేవకీదేవి ఇప్పుడు ఏడవ గర్భాన్ని ధరించింది. ఈ గర్భాన్ని రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టు. నేను ఎనిమిదవ గర్భంగా దేవకీదేవి యొక్క గర్భంలో ప్రవేశిస్తాను. నువ్వు అక్కడ నందగోప వ్రజంలో యశోదాదేవికి బాలికగా జన్మించు. ఇలా గనక నువ్వు గనక చేసినట్లయితే, నీవు నేను చెప్పినట్లు గనక నువ్వు చేసినట్లయితే నిన్ను ఈ లోకమంతా నానావిధ సంపదలకు తానకమై, నానావిధ సంపదలకు తానకమై సర్వకామదాయివి అగునిన్ మానవులు భక్తి కొలిచెదరు కానుకలును బలులు ఇచ్చి కళ్యాణమయీ.
ఓ కళ్యాణమయి, నీకు ఎన్నో రకములైనటువంటి విధంగా సంపదలకు నిలయమని, నిన్ను ఆరాధించినటువంటి వారికి సకల సంపదలు కలుగుతావని ప్రజలకు నమ్మిక కలుగుతుంది. నీవు వాళ్ళందరికీ సంపదలు ఇస్తావు. ఏది ఏది కోరితే ఆ కోరికలన్నీ తీర్చగలిగినటువంటి దానివిగా నీవు భాసిల్లుతావు. మానవులు భక్తితో నిన్ను పూజిస్తారు. నీకు కానుకలు బలులు ఇస్తారు. నిన్ను దుర్గగా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాన, శారద, అంబిక అనేటువంటి పదునాలుగు నామములతో నిన్ను కొలుస్తారు అని నారాయణుడు పలకగానే ఆనంద పారవస్యంతో దేవకీదేవి కడుపులో ఉన్నటువంటి ఆ దివ్యమైనటువంటి తేజస్సును రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టింది. అందరూ అనుకున్నారు దేవకీదేవి గర్భస్రావం జరిగింది. ఆరుగురు బిడ్డలను నరికివేశాడు, ఏడవదేమో గర్భస్రావం, ఇక ఎనిమిదవది ధరించాలి దేవకీదేవి. ఇలా ఉంటే అక్కడ రోహిణికి ఒక మగపిల్లవాడు పుట్టాడు. అతని పేరే బలరాముడు. చాలా గొప్పవాడు. శ్రీదేవి భర్త అయినటువంటి మహావిష్ణుమూర్తి అంశ వసుదేవునిలో ప్రవేశిస్తే వసుదేవుడిలో ఉన్నటువంటి దివ్యమైనటువంటి శక్తి దేవకీదేవి యొక్క గర్భమునందు ప్రవేశపెట్టాడు. పంచభూతములు, జీవులు అది అందరూ కూడా ఆనందం కలిగించింది. వసుదేవుడు తనలో ప్రవేశించినటువంటి విష్ణు తేజస్సుని దేవకీదేవి యందు ప్రవేశ ప్రవేశింపచేశాడు వసుదేవుడు. భర్త కదా, ఈమె భార్య. ఆ విష్ణు తేజస్సు సృష్టి అంతటా నిండి ఉన్నది. అది అన్నిటికీ ఆత్మ అయింది. లోకులను పునీతము చేయగలిగినటువంటిది. లోకాల క్షేమాలన్నీ లోకాలన్నిటికీ క్షేమంను కూర్చేటువంటిది ఆ దివ్యమైనటువంటి తేజస్సు. లక్ష్మీపతి అయినటువంటి విష్ణుని యొక్క తేజస్సు అది. మహావిష్ణుమూర్తి అవతరించబోతున్నాడు భూమి మీద. వసుదేవుని యొక్క దివ్యమైనటువంటి కుమారుడుగా దేవకీదేవి గర్భాన అష్టమ గర్భంలో మహానుభావుడైనటువంటి ఆ నారాయణుడు అవతరించే పుణ్యమైనటువంటి దివ్యమైనటువంటి లీలలు. నారాయణ నీలీలా నవరస భరితం. ఈ దివ్యమైనటువంటి నవరసభరితమైనటువంటి మహానుభావుడు ఆ తేజస్సు అచ్చుపోలినట్లుగా తనలో ప్రవేశించగా దేవకీదేవి కొత్త కాంతితో ప్రకాశించింది. ఇంతకుముందు బిడ్డల్ని గర్భము దాల్చినప్పుడు రూపం వేరు, ఇప్పుడు వేరు. తూర్పు దిక్కు అనేటువంటి స్త్రీ చంద్రోదయానికి ముందు చంద్రుని కాంతితో నిండిపోయినట్లుగా చంద్రుని కాంతితో నిండిపోయినట్లుగా తూర్పు దిక్కు, అలాగే దేవకీదేవి దేదీప్యమానమైనటువంటి ప్రకాశంతో వర్ధిల్లింది. కుతూహలంగా వింటున్నాడు పరీక్షిత్తు. శుకయోగీంద్రుడు చెబుతున్నాడు ఈ విషయములన్నీ. ఆ తర్వాత ఏం జరిగింది చెబుతున్నాను విను. మహారాజా, ఎంతో బరువైనటువంటి బ్రహ్మాండములన్నీ తన కడుపులో దాచుకున్నవాడు విష్ణుమూర్తి. అండపిండ వేదోండ సంహతుల నెల్ల, అండపిండ వేదోండ సంహతుల నెల్ల గుప్తపతి బొజ్జలో నింపుకున్న ఎట్టి గురుతరముగ తన కడుపున అనేకమైనటువంటి బ్రహ్మాండములన్నీ తన కడుపులో దాచుకున్న విష్ణువు ఈనాడు భూమిని ఉద్ధరించడానికి దేవకీదేవి కడుపులో ఉదయ సూర్యునిలాగా వృద్ధి చెందుతూ ఉన్నాడు మహానుభావుడు. అన్ని భాండములు ఆయన పొట్టలో ఉంటే ఆయనయే ఒకడు ఒకళ్ళ పొట్టలో దూరాడు. ఎవరి పొట్టలో? దేవకీదేవి గర్భాన ఆనంద పారవస్యంతో దేవకీదేవి గర్భవతి అయింది. దేవకీదేవి గర్భవతి అయింది. ఆమె చెరసాలలోనే ఉన్నది. అయితేనే గర్భిణీ స్త్రీలకు కొన్ని లక్షణములు ఉంటాయి. గర్భము ధరించిన తర్వాత మెల్లమెల్లగా ఆ పిండము అభివృద్ధి చెందుతున్నప్పుడు వాళ్ళ శరీరంలో మనస్సులలో మార్పులు జరుగుతాయి. స్వచ్ఛమైనటువంటి ముఖం తెల్లబడుతూ ఉన్నది. స్వచ్ఛమైనటువంటి ముఖం దేవకీదేవి యొక్క ముఖం తెల్లబడుతూ ఉంటే దుర్మార్గుల ముఖాలు కూడా తెలతెలపోతూ ఉన్నాయి. దేవకీదేవి ముఖం తెల్లబడుతూ ఉంటే దుర్మార్గుల యొక్క ముఖాలు కూడా తెలతెలపోతున్నాయి, అంటే వడలిపోతున్నాయి. ఇక దుర్మార్గం అనేటువంటిది ఇక భూమి మీద ఉండదు. దుర్మార్గులు నశించబోతున్నారు అని అర్థం. ఆమె చనుమొనలు నల్ల నల్లబడుతూ ఉంటే శత్రువుల యొక్క కీర్తి కూడా మసిపోయి నల్లబడటం, మాసిపోయి నల్లబడటం మొదలుపెట్టినాయి. అంటే వాళ్ళ కీర్తి నశించబోతున్నది. ఆమె పొత్తి కడుపుపై నూగారు మెరుస్తూ ఉంటే దుష్టుల యొక్క ఇళ్లలో అపశకునాలు, ధూమరేఖలు, అపశకునములతో కూడినటువంటి ధూమం, ఆ రేఖలు పుడుతూ ఉన్నాయి. సహజంగా బాలింతలకు అన్నం మీద అంత మోజు ఉండదు. ఆమెకు ఆహారంపై కోరిక తప్పుతూ ఉంటే శత్రువులు కూడా బెంగతో మాకేం జరుగుతుందోనని వాళ్ళు కూడా ఆహారం హితం అవటం మానివేసింది. అంటే ఆకలే మానివేసింది, అన్నం సహించటం లేదు వాళ్ళకు కూడా. ఈమెకు ఒక రకంగా సహించటం లేదు, వాళ్ళకు ఒక రకంగా వాళ్ళకి మానివేయటం జరిగింది. ఈమెమో గర్భవతి గనక, వాళ్ళేమో బెంగతో. ఆమెను వడలి బడలిక వస్తున్నది. గర్భవతులకు బడలికలు ఎక్కువ. అలసట మొదలైంది శత్రువుల్లో కూడా. ఆమె బద్ధకం కలుగుతూ ఉంటే శత్రువులు నిశ్చేష్టులు కావటం మొదలుపెట్టారు. శత్రువులు మట్టి కరవవలసినటువంటి స్థితి ఏర్పడబోతోంది. శత్రువులు మట్టి కరవవలసినటువంటి స్థితి ఉన్నట్లుగా ఆమె మట్టి మీద రుచి ఎక్కువైంది. ఆడవాళ్ళు పూర్వంలో బియ్యంలో ఉన్న రాళ్ళు కూడా తినే, ఆ బియ్యంలో ఉన్న మట్టి గడ్డలు ఉంటాయి, ఆ మట్టి బలే తినేవాళ్ళు, నల్ల నల్ల మట్టి. వాళ్ళకి అదొక ఇష్టం అన్నమాట. ఈ విధంగా దేవకీదేవి కడుపులో విష్ణుమూర్తి క్రమంగా వృద్ధి చెందుతూ ఉన్నాడు. దేవదేవుడు పంచభూతాత్మకుడైనటువంటి వాడు. పంచభూతములు అంటే ఎవరో చెప్పినట్లుగా దయ్యాలు భూతాలు కాదు, పృథివీ ఆపస్తేజో వాయురాకాశములు అంటారు వీటిని. భూతం అంటే అర్థం అది.
విష్ణువు దేవకీదేవి గర్భంలో పెరుగుతూ ఉన్నాడు. మహానుభావుడు, పంచభూతాత్మకుడైనటువంటి మహానుభావుడు పెరుగుతూ ఉన్నాడు. పంచభూతములలో జలం వానిని చూడడానికి వచ్చినట్లుగా, పంచభూతములు అంటే ఇందాక చెప్పుకున్నాం, పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశములను ఈ ఐదింటిని పంచభూతములు అంటారు. పంచభూతములు వీటిని అనేటువంటి పేరు. పంచభూతములలో జలం ఒకటి. జలములు చూడడానికి వచ్చినవా విష్ణుమూర్తిని పంచభూతాలు అన్నట్లుగా ఆమెకు చెమటలు పట్టడం మొదలుపెట్టినాయి. అగ్నిదేవుడు కడుపులో ఉన్నటువంటి పాపణ్ణి సేవించడానికి వస్తున్నాడా అన్నట్టుగా దేవకీదేవి యొక్క శరీరం కాంతిగా మెరవటం మొదలుపెట్టింది. గర్భస్థుడైనటువంటి శిశువు ఆ శిశువుని చూడాలి అని వాయువు సేవిస్తున్నాడా అంటూ ఉంటే ఆమె నిట్టూర్పులు, మామూలు వాళ్ళకి అంత పదే పదే అనరు నిట్టూర్పులు, మామూలుగా గాలి పీలుస్తారు, శ్రమ ఎక్కువగా ఉన్నట్లుంటుంది. వాయుదేవుడు ఆ పొట్టలో ఉన్నటువంటి నారాయణుడు చూడడానికి వచ్చాడా అన్నట్లుగా దేవకీదేవికి నిట్టూర్పులు ఎక్కువైనవి. భూమి కూడా కడుపులో ఉన్నటువంటి బాలుణ్ణి సేవించాలా అన్నట్లుగా మన్ను తినటము ఎక్కువైంది దేవకీదేవికి. గర్భంలో ఉన్నటువంటి శిశువుని చూడడానికి ఆకాశ రూపాన్ని ధరించి వచ్చినట్లుగా ఆమె నడుము విశాలమైంది. ఆడవాళ్ళ నడుము చిన్నదిగా ఉండాలి, గర్భవతి అయితే నడుము పెరుగుతుంది. అలాగా ఇలా పంచభూతములు పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశములు ఆ నారాయణుని సేవిస్తూ ఉన్నాయి. ఆ సేవించేటువంటి విధంగా అలా ప్రసరించింది దేవకీదేవి గర్భాన. ఆ గర్భము ధరించినప్పుడు కలిగినటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాలు వర్ణించారు బమ్మెరపోతన. Bhagavatham లో ఎలా ఉన్నదో వినండి. అద్భుతమైనటువంటి గర్భం ధరించింది అంటే మామూలు, అదే కవి యొక్క గొప్పతనం. దేవకీదేవి గర్భాన రాక్షసులు సంహరించేటువంటి విష్ణువు ఉండటం వలన ఆమె మలనూలు నెమ్మదిగా బిగిస్తూ ఉంటే మొలనూలు బిగిస్తున్నది. గర్భవతికి కొంచెం లూజుగా ఉండాలి కాస్త, అంటే సలు సులువుగా తేలిగ్గా ఉండాలి. అయితే అది జారుతుంటుందని నడుముకు బిగిస్తూ ఉంటే శత్రువుల భార్యల మంగళసూత్రాల తాళ్ళు జారిపోవటం మొదలుపెట్టినాయి. అంటే శత్రువుల యొక్క భార్యల మంగళసూత్రాలు జారటము అంటే తమ భర్తలు మరణించబోతున్నారు, రాక్షస కాంతల యొక్క భర్తలు అని అర్థం. ఆమె శరీర కాంతి హెచ్చుతూ ఉంటే పగవారి యొక్క భార్యల యొక్క శరీర కాంతులు మాసిపోవటం మొదలుపెట్టినాయి.
ఆమెకు ఆభరణాలు బరువు అవుతూ ఉంటే శత్రువుల యొక్క భార్యల ఆభరణాలు సడలిపోతూ ఉన్నాయి. ఆమె గర్భం బరువెక్కి అలా పెరుగుతూ ఉంటే శత్రువుల యొక్క భార్యల యొక్క కడుపులు జారిపోతూ ఉన్నాయి. ఆమెకు స్రవించేటువంటి ప్రసవించేటువంటి దేవకీదేవి ప్రసవించేటువంటి రోజులు దగ్గరకు వస్తూ ఉన్నాయి. శత్రువుల యొక్క భార్యలు ముత్తైదువుగా ఉండేటువంటి రోజులు కూడా దగ్గరకు వచ్చినాయి. కొంతకాలానికి ముత్తైదువులుగా ఉండరు, అంటే భర్తలను పోగొట్టుకునేటువంటి స్థితి కలుగుతున్నది. ఈమె ప్రసవించబోతున్నది. ఈ విధంగా లోకాలన్నిటినీ కడుపులో దాచుకున్నటువంటి విష్ణువు, ఆ విష్ణువుని ఆ దేవకీదేవి ఈ విధంగా తన గర్భంలో దాచిపెట్టుకున్నటువంటి విష్ణువుని, లోకములన్నిటినీ తన కడుపులో ఉన్నటువంటి విష్ణువుని తన కడుపులో దాచిపెట్టుకున్నది దేవకీదేవి. అది విశేషం ఇక్కడ. లోకములన్నిటినీ, సమస్తమైనటువంటి లోకములన్నిటినీ తన గర్భంలో దాచుకున్నటువంటి విష్ణుమూర్తిని దేవకీదేవి తన గర్భంలో మోస్తూ ఉన్న దేవకీదేవి అన్నగారి ఇంట్లో బంధింపబడి ఉన్నది, చెరసాలలో ఉన్నది. ఎలా ఉన్నది అంటే దుర్మార్గుడైనటువంటి పండితునిలో సరస్వతి వలె దుర్మార్గుడికి చదువు అబ్బకూడదు. ఒకవేళ చదువు అబ్బితే ఏమవుతుంది అంటే ఆ సరస్వతిని అవమానపరుస్తాడు. విపరీతమైనటువంటి ఉన్న ఒక అర్థం ఉంటే దానికి విపరీతమైనటువంటి అర్థాలు చెబుతాడు. కుండలోపల దీపకలిక వలె ఆమె నిర్బంధంతో అణిగిమణిగి ఉండిపోయింది, ఏమీ చెయ్యలేకపోయింది. కుండలోపల ఉన్నటువంటి ఆ దీప జ్వాల ఉన్నదే, అది అటు ఇటు తీయటానికి కూడా వీల్లేదు. అంతకంతకు అతిశయించేటువంటి ఆమె ముఖంలో ఉన్నటువంటి కాంతిని, శరీర మెరుపును, అందాన్ని చూచి కంసుడు నిశ్చేష్టుడవుతున్నాడు. అప్పుడప్పుడు వచ్చి చూచి వెళ్తున్నాడు. అంతకుముందు లేనటువంటి అందాలు తన చెల్లెల్లో కనబడుతున్నాయి. ఏమిటి కాంతులు, ఏమిటి విశేషం? తరచూ భయపడుతున్నాడు. ఎనిమిదవ గర్భమా, ఏడవ గర్భమా? తనలో తాను ఇలా అనుకుంటూ ఉన్నాడు. ఈమె గర్భం చూస్తూ ఉంటేనే నా గుండె బరువెక్కుతున్నది. కంసుడికి మృత్యువు సమీపిస్తున్నదేమోనని భయపడుతున్నాడు. మనస్సు కలవరపడిపోతోంది. ఆ కంసుడు అనుకున్నాడు, ఆ ఈమెను చూచిన కొద్దీ నా గుండె బరువెక్కిపోతున్నది, మనస్సు కలవరపడుతున్నది. ఇంతకుముందు ఏ గర్భాన్ని ధరించినప్పుడు కూడా ఇలా చూడలేదు. ఆమెంటే భయము లేదు. ఇప్పుడు ఈమెను చూస్తూ ఉంటే నాకు భయం ఎందుకు కలుగుతున్నది? ఈ గర్భంలో విష్ణువు ప్రవేశించి ఉంటాడు, అనుమానం లేదు. ఇంకా ఏమి ఆలోచించాలి, ఏమి చేయడం? రోజు రోజుకి ఈమె గర్భం కాంతివంతమవుతూ ఉన్నది. గర్భవతి తన చెల్లెలు, ఆడకూతురు. అసలు ఈమెనే చంపివేస్తే గర్భవతిని చెల్లెల్ని చంపటమా, ఎందుకు వచ్చిన గొడవ అని చంపితిన నా ఐశ్వర్యం, ఆయువు, కీర్తి, ధర్మం అన్నీ నశించిపోవా ఒక ఆడదాన్ని చంపితే?
నాకు చెల్లెల మీద కోపం కాదు కదా, చెల్లెలు ధరించేటువంటి ఆ మృత్యుకు సంబంధించినటువంటి ఆ గర్భంలో ఉన్నటువంటి వాడు నాకు శత్రువు. వావి వరసలు చూడనటువంటి క్రూరుడు బ్రతికినా చచ్చిన వాడైన నిందిస్తారు. నేను ఇప్పుడు ఈమెను చంపవచ్చు, కానీ లోకులందరూ నన్ను చంపి తిడతారు. అలాంటి వాడు నరకానికి పోతాడు. దుష్టుడనే పేరుతో బ్రతకడం కూడా ఒక బ్రతుకేనా? ఇలా నిశ్చయించుకొని క్రౌర్యం మాని ధైర్యం తెచ్చుకొని గంభీరం పైకి పులుముకొని సూర్యుడిలా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఏదో పైకి నటన. చెల్లెలను చంపడం మహాపాపం అని గట్టిగా భావించాడు. చెల్లెలు పొట్టలో ఉన్నటువంటి వాణ్ణి చంపాలి గాని చెల్లెల్ని చంపడం ఎందుకు? ఆ తర్వాత ఏమీ మాట్లాడకుండా మౌనిలా శాంత స్వభావాన్ని ప్రకటిస్తూ ఉండిపోయినాడు కంసుడు. ఇలా లోలోపల మాత్రం కంసుడు భయపడుతూనే ఉన్నాడు. ఏ క్షణాన ఏది జరుగుతుందో, ఏం జరుగుతుందో తప్పించుకోలేనటువంటి గొప్ప శత్రుత్వం పుట్టుకొచ్చింది. ఇంకెలాగా ఈమెకు విష్ణువు పుడతాడో ఏమిటో, ఈమెకు విష్ణువు పుడతాడా? పుట్టగానే పురిట్లోనే వాణ్ణి పట్టుకొని చంపివేస్తాను. <laughs> ఈమె కన్నదాకా ఉండి కన్నగానే వెంటనే ఆ దుర్మార్గుణ్ణి చంపేసేస్తాను. దేవకీదేవి ప్రసవించే సమయం కోసం ఎప్పుడు ప్రసవిస్తుందా భటుల్ని ఏర్పరిచారు. ఏమరపాటు లేకుండా తాను జాగ్రత్తగా ఉన్నాడు. ప్రసవించగానే ఆ బిడ్డను చంపివేయాలి, ఆ విష్ణు తేజస్సును నాశనం చేసేయాలి, నా శత్రువుని సంహరించాలి. భటుల్ని కావలి ఉంచాడు. విష్ణువుతో సంభవించిన శత్రుత్వ కారణంగా విష్ణువుని పదే పదే తలుచుచున్నాడు కంసుడు. చూడండి, ఇదొక భక్తి, ఇది కూడా భక్తి అనంటాడు Bhagavatham లో. మనం అనుకుంటాం కంసుడు దుర్మార్గుడేమోనని. కంసుడు ఎలా మరణిస్తాడో కూడా చూడండి. కంసుడు ఎలా నిరంతరం విష్ణువు తప్ప మరే ఇతర విషయం ఆలోచించటం లేదు. విష్ణువు విష్ణువు ఆ పుడతాడు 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 పుడతాడు. హిరణ్యకశ్యపుడు కూడా అంతే, పొద్దు ఊగులు హరి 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 అంటమే. పైకి అనలేడేమో కానీ లోపలంతా హరియే. అలాగే కంసుడు కూడా పదే పదే విష్ణువుని తలుస్తున్నాడు. భయం లేకపోతే ఎందుకు తలుస్తాడు? ఏమీ లేకు విష్ణునామస్మరణ తప్ప అతనికి ఇక ఏమీ బట్టలేదు. చూడండి, శత్రుత్వంతో శత్రుత్వంతో నామాన్ని తలుస్తున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు ఎలాంటి వాడు అంటే శత్రువై నా నామాన్ని పలికినా కూడా మోక్షాన్ని ఇస్తాను అన్నాడు. ఎలాగైనా సరే నా శత్రువునైనా సరే అన్నాడు, పాపులనైనా. అది గొప్ప విశేషం. నన్ను తలచకపోతే నరకమనలేదు. తాను తలిచినా తలచకపోయినా తన యందు ప్రేమ ఉన్నదా లేక లేకపోలేదు. ఇప్పుడు కంసుడు ఏం చేస్తున్నాడు? విష్ణువు తప్ప ఏ విషయం పట్టలేదు. తిరుగుతున్నా హా హా పుట్టాడేమో పుట్టాడేమో, భోజనం పుట్టాడేమో పుట్టాడేమో, త్రాగుతున్నా కృష్ణుడు పుట్టాడేమో. నడుస్తున్నా, కూర్చున్నా, లేచినా ఎల్లప్పుడూ విష్ణువుని స్మరిస్తూనే ఉన్నాడు కంసుడు. తిరుగుచున్ కుడుచుచున్ త్రాగుచున్ అరుగుచున్ కూర్చుండి లేచుచున్ అనవరతమున్ హరి తలచి తలచి. ఎంత చక్కగా చెబుతారు Bhagavatham లో, ఎంత అద్భుతం. కంసుడు ఏం చేస్తున్నట్ట? తిరుగుచున్ కుడుచుచున్ త్రాగుచున్ అరుగుచున్ కూర్చుండి లేచున్ అనవరతమున్ హరి తలచి తలచి జగమా హరిమయమని చూచె కంసుడు ఆరని అలుకన్. పదే పదే తలచడం వలన లోకమంతా విష్ణుమయమే, హరిమయము విశ్వమంతయు. ఈ లోకమంతా హరిమయమే దర్శించడం మొదలుపెట్టాడు. ఎంత అదృష్టమో! ఇదొక రకమైనటువంటి భక్తి. భోజనం చేస్తున్నా తిరుగుచున్ తిరుగుచున్నా, భోజనము చేస్తున్నా, త్రాగుతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, లేచినా ఎల్లప్పుడూ విష్ణువునే స్మరిస్తూ ఉన్నాడు కంసుడు. క్రోధంతో వేడెక్కిపోయి లోకమంతా విష్ణుమాయగానే అతనికి కనబడుతున్నది. ఎంతటి గొప్ప దీనిలో ఉన్నటువంటి భక్తిభావాన్ని, ఇన్నర్ మీనింగ్ని అర్థం చేసుకోండి. అతడు అతడు ద్వేషంతో, కంసుడు ద్వేషంతో తలుస్తున్నాడు, అయినప్పటికీ కూడా విష్ణువునే తలుస్తున్నాడు. ఎప్పుడు? తిరుగుచున్ కుడుచుచున్ త్రాగుచున్ అరుగుచున్ కూర్చుండి లేచున్ అనవరతంబున్ హరితలచి తలచి జగము ఆ హరిమయమని చూచన్. ఓ పరీక్షిన్ మహారాజా, ఇలాగే పదే పదే కంసుడు తలచడం వలన జగము ఆ హరిమయమని చూచన్ కంసుండు ఆరని అలుకన్. శ్రవణేంద్రియముల ఏ శబ్దంబు వినబడు అది హరిరవమని ఆలకించు. చెవులకు ఏ శబ్దం వినపడినా విష్ణువు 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 విష్ణువు, ఏ శబ్దం హడ టంగ్ డంగ్ డంగ్ అని పడింది, విష్ణువు విష్ణువు విష్ణువు. మనం గిన్నె పడితే గిన్నె అంటాం, పెన్ను పడితే పెన్ను అంటాం. కానీ అలా అనుకోవటం లేదు కంసుడు. ఏ శబ్దమైనా సరే విష్ణువుదే.
కనులకు ఏది కనిపించినా అది విష్ణువుని యొక్క రూపమే. తన గదిలోకి రే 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 విష్ణువా అనేవాడు ఉలిక్కిపడి. తన గదిలోకి ఎవరు వచ్చినా విష్ణువే, తన చెవులకు ఏది వినపడినా విష్ణువే. సర్వం విష్ణుమయమని భావిస్తున్నాడు కంసుడు. అద్భుతమైనటువంటి భాగవత ధర్మాన్ని ఆలకించండి. మహోన్నతమైనటువంటి సకల పాపముల నుండి విముక్తి చెందండి. కృష్ణుడే దేవుడని చాటండి, కృష్ణుడే రక్షకుడని చాటండి. శ్రద్ధగా వినండి. మళ్ళా ఇదే సమయమునకు స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.